మేము కొల్లాపురమ్మ కొల్ల సత్తమ్మ కూరుగోకుడు పుచ్చాయం చెయ్యే బొమ్మ చూడమన్నావు. చేతిలో మాయన్న లేదు, చేతిలో మరపంబ లేదు. ఇప్పుడు నువ్వు అడిగే సోది పుట్టింటిని అడిగావా పట్టు, భర్తింపిని అడిగావు
పుట్టింటోళ్ళే.
నేను చెప్తాను
గడ్డం, పుట్టింటిని అడిగావా నువ్వు.
పుట్టింటే.
ఏమవ్వుతానమ్మా నీకు, నిన్ను కన్నానంటే పట్టు, తోడబుట్టానంటే కమ్ము, సొత్తులో సొత్తంటే డొక్కి తెలిసిందా లేదమ్మా నీకు. దారాల బిడ్డవా నువ్వు, ఏమైనా కొమ్మవే నువ్వు, అర్థమయ్యిందా లేదు.
కొంచెం
ఆడకొమ్మానంటే పట్టు, మగురాజునంటే గడ్డం తెలిసిందా లేదమ్మా నీకు.
హ్మ్. హ్మ్.
ఆడకొమ్మానమ్మా నేను, ఎక్కడా పోయానా నేను, తోవలో పోయానా తల్లి, బాటలో పోయానా గండు, అర్థమయ్యిందా లేదు.
హ్మ్. అర్థమైంది. హ్మ్. హ్మ్.
నేను చచ్చిపోతప్పుడమ్ము నోట మాట చెప్పలేదు, కంటి చూపు చూడలేదు, చేతిలో చెయ్యలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడుకున్న కోడి పిల్లలాగు నా కట్టి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
చచ్చిపోతానమ్మా నేను, కల్లోనం అనుకోలేదు, నల్లోనం అనుకోలేదు, అర్థమయ్యిందా లేదు.
హ్మ్. పేరు?
పేరులు చెప్పరే అమ్ము, నా బాధ విదిగోయమ్ము, కానరా బాధమ్మ నాకు కమిలేసి వచ్చిందమ్ము.
హ్మ్. ఆ! ఎంతమంది మీరు? మీరెంతమంది?
మేమెంతమందిమే తల్లి, ఎన్ని కొమ్మలమే తల్లి.
ఎవరెవరు? ఎవరెవరు?
ఆడ మొగంటే గడ్డం, ఆడోళ్ళ వెంటే పట్టు, ఆడ మొగానమమ్ము, పెద్దోళ్ళ వెంటే గడ్డం, చిన్నోళ్ళ వెంటే పట్టు, ఏమైనా కొమ్మలే తల్లి.
ఆ! ఆ! చిన్నోళ్ళా? పెద్దోళ్ళా? హ్మ్. హ్మ్. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
అందరిని వదిలేనమ్ము.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తుండ్రు, చదువులో ఉన్నారా గట్టు, వాళ్ళ భవిష్యత్తులంటే పట్టు తెలిసిందా లేదో అమ్ము.
హ్మ్. హ్మ్. పెళ్ళయిందా?
అలా పెళ్ళయింది లేదా గండు, పెళ్ళయిందంటే గడ్డం, అవ్వలేదంటే పట్టు, బాలక్క పెళ్ళుళ్ళమ్ము పుట్టాసగానే గండు పెట్టాసలేదేమమ్ము.
హ్మ్. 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 మీ అమ్మా నాన్న ఉన్నారా?
నా తల్లి తండ్రి అమ్ము ఉన్నారు వెంటే గడ్డం, లేరంటే పట్టు ఎమ్ము.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళదో దారయ్యింది, నాదో దారయ్యింది.
హ్మ్.
పోయినోళ్ళు ఎక్కువే మేము, ఉన్నోళ్ళు తక్కువే మేము, అర్థమవుతుందా లేదు.
హ్మ్. నీకెందుకొచ్చింది ఆపద?
ఇప్పుడు నాకే వమ్ము దేవుడే రమ్మని నాకు సెలవైపోయిందమ్ము.
హ్మ్. ఎందుకప్పుడే?
అర్ధ సమ్మానాది అర్ధగా వెళ్ళిపోయాను, ఎవరికేమీ చెప్పలేదు.
ఎవరికేం చెప్పావు? హ్మ్.
చచ్చిపోతానమ్మా నేను, కల్లోనం అనుకోలేదు, నెల్లోనం అనుకోలేదు.
మరి ఎవరికైనా కనిపిస్తున్నావా?
ఆడుకున్న కోడి పిల్లలాగు నా కట్టి వెళ్ళిపోయింది.
హ్మ్.
కల్లోక నెల్లో కొత్తి ఏడిస్తావే మీరు, కొమ్మరెత్తారే మీరు.
మరి మాకు
నేనేమవుతాను?
చెప్పాను కదా గంటు శత్రు సత్వానమ్ము, చెప్పాను కదా నీకు ఓపే ఏడ్చానమ్ము, ఏడ్చి మాట్లాడొద్దమ్ము, ఓ గొర్వ దూరమను గొర్వ మాట్లాడొద్దు, దేవుడి కాడున్నానా నేను మీ అమ్మ గండు తోవల్లో ఉన్నావా నువ్వు, నా బలగమమ్మ తోవి తోవల్లో ఉన్నారా తల్లి, ఇప్పుడు నా బోలందరూ తోవలో ఉన్నారా వాను.
ఉమ్. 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 ఇప్పుడు ఎక్కడున్నావు? మేము ఎక్కడున్నాం? మీ వాళ్ళు ఎక్కడున్నారు? ఉమ్. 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 మీ వాళ్ళందరూ ఎక్కడున్నారు? ఉమ్. ఉమ్.
చెప్పుతున్నాను కాదేటి ఎక్కడుండి నామమ్ము, అందరి దిగుతోవమ్ము, ననగన్న నా తల్లమ్ము, ఇదిగో యమ్మ జీవి అర్థమవుతుందా లేదు, నీలో ఉందే అమ్ము, నీ పక్కనుందంటే గడవి చెదిరిపోయిందండే బట్టు, తెలిసిందా లేదో అమ్ము, అన్నిటికమ్మా నేను దైతులు కొట్రాళ్ళమ్మ నేను, బాలపాపానమ్మ నేను, దేవుడేరమ్మని నాకు లేదమ్మ లేదే గంటు, నువ్వు అలాట మాట్లాడబోకు, ఇదిగో అమ్మ నాకు తండ్రన బాధమ్మ నాకు, చూశానంటే గడువు చూడలేదంటే బట్టు, కళ్ళతో చూశానవాను చేత్తో పట్టానగాను, కళ్ళు కొరానమ్మ నేను, బాల పాపనమ్మ నేను, బాలగనికేనమ్మ నేను, దేవగనికేనమ్మ నేను, ఇప్పుడు నా తల్లి నమ్ము ఎంత కొమ్మాలే తల్లు, కళ్ళం చూస్తుండ్రేమమ్ము, ఈ తోవనున్నారు వాళ్ళు, ఈ బాటనున్నారు వాళ్ళు, కళ్ళం చూస్తున్నారమ్ము, చేతన పడుతున్నారా గాను, సోదులో నన్ను అడిగి నువ్వు బాధ పెట్టకమ్మా నువ్వు, బాల పాపనమ్మ నేను, బాలగనికేనమ్మ నేను, దేవగనికేనమ్మ నేను, అర్థమయ్యిందా లేదు ఈశారమ్మ తల్లు, గాలినన్నారే నన్ను, ధూళినన్నారే నన్ను, చెప్పేది వాళ్ళకించు, గాలినన్నారే తల్లు, ధూళినన్నారే తల్లి, నేను గాలిని ధూళిని కాదు, నిందులేశారమ్మ నాకు, ఏదో కారం అమ్మో తొలగిపోతుందే అమ్ము, ఎవరు నోటంటూ వచ్చేదో ఆ రాబగెత్తారమ్ము, ఎంత కొమ్మాలేశారు ఈ తోవ కొమ్మేవది, కడుపున కన్నాదాయ గడివే, కలన కన్నాదాయ పట్టు, సొత్తులోదంటేనే కమ్మే వేసిందమ్మా నిందు, ఇప్పి చెప్పరమ్మా తల్లి, సొత్తులోదాయానేమమ్ము చెప్పుతున్నాను కాదేటే, నువ్వు కదలా మొదలావమ్ము అన్నడుగుతురాదే సోది, ఎక్కడగా వెళ్ళా నేను కాసి కాపాడుతాను, మీ వెనకాలే నేను కేవలంగుంటాను అనుకున్న కోరుకులు వేసిన పేనాలు కాయేమి కాదమ్మా పండవుతుంది.
మీ అమ్మ ఎక్కడుంది? ఉమ్. నాకు అర్థం. నాలో ఎందుకు ఉంటుంది? ఉమ్. ఉమ్. యా, ఎందుకు చచ్చిపోయావు? ఎందుకు? కాదు, ఏదో కారణం ఉంది. మరి మాకు ఎవరికి ఏం చెప్పలేదుగా. ఉమ్. మమ్మల్ని చూసావా? ఉమ్. మరి మాకు ఎవరు కనిపించట్లా? కనపడవా? ఉమ్. ఇప్పుడు అన్నయ్య అమ్మ అమ్మని ఎవరు చూస్తున్నారు? ఉమ్. వాళ్ళు ఎక్కడున్నారు? ఉమ్. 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 నీ మీద నింద వేశారు, ఏ వేసింది తెలుసా? ఎందుకు వచ్చింది ఆ నింద నీ మీద? ఆ. కాదు, ఇంకోటి. ఉమ్. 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 మరి పోద్దా నిందు? తెలియపోతుందా? ఎవరో వేసింది? ఎవరాలు? ఎవరు నీకేమవుతారు? నీకేమయ్యిద్ది? ఉమ్. వాళ్ళకి ఎంతమంది పిల్లలు? ఆ.
బాలపాపాని దేవుడి కాడున్నాను. పూల తోటల్లో, దబ్బవరిమిల్లో, నిమ్మ తోటల్లో, ఈశ్వరుడి కోవిల్లో ఆడుతున్నాను. మీ కష్టాలు కడగబోతాయి బాబు.